ఆ కాల్ రికార్డ్ విన్నావా? మా అన్నయ్య యూట్యూబ్ లో పెట్టారు.
నువ్వు నా అంత ఓపిక లేదన్నా, చెప్పు, ఏం చెప్పు.
నేను కొన్ని డౌట్స్ అడుగుతాను. ఆ డౌట్స్ నువ్వు నాకు కానీ క్లియర్ చేసావు అనుకో, ఆన్ the spot నేను నా ఫ్యామిలీ మొత్తం కన్వర్ట్ అయిపోతాం. క్లియర్ చేస్తావా?
నేను కూడా చెప్తున్నా. సరే సరే, ఒక విషయం నువ్వు అన్నావు కదా, సరే నాకు నువ్వు ఎంతసేపు చెప్పు, నేను కూడా అంతసేపులో చెప్పేస్తా. నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, నాకు కూడా కన్వర్ట్ చేసే నువ్వు క్లియర్ చేసిన నేను నా ఫ్యామిలీ కన్వర్ట్ అయిపోతాం.
నేను నీ డౌట్స్ క్లియర్ చేసే నీ డౌట్స్ క్లియర్ చేసేంత గొప్ప నేను కాదు, మా అన్నయ్య ఉన్నారు గోపి అన్నయ్య.
నేను కూడా గొప్పవాడు, నేను కూడా గొప్పవాడిని ఏం కాదు పెట్టి.
నావి జస్ట్ చిన్న డౌట్స్.
నాకు కూడా డౌట్స్, చిన్న డౌట్స్.
సరే, నీ డౌట్ ఏది అడుగు. ఫోన్ చేసి నోటుకు వచ్చినట్టు వాగడం కదా, అడుగు.
సరే అడుగుతున్నా.
అడుగు.
సీతకి రాముడు అగ్ని పరీక్ష ఎందుకు చేపించాడు? ఇంకా అవలేదు, సీత గురించి చెప్తాను నేను, సీత గురించి అడుగుతా నేను ఇంకా.
ఓకే,
ఇంకోటి, అరే సీత గురించి అవలేదు కదా క్యారెక్టర్.
ఫస్ట్ ఇది అడిగావు కదా.
ఇంకా నేను ఒకటి ఫస్ట్ పట్టమని చెప్పడం సీత గురించి.
సరే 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 సరే, ఒక్క నిమిషం ఆగు.
నేను ఇంకా సీత అనే చెప్పాను నేను.
సరే, ఒక్క నిమిషం ఆగు. సీతాదేవి గురించి ఇలా అడిగావు కదా. ఇప్పుడు యేసు తండ్రి మేరీ మాత మొగుడు ఒకడేనా?
అదేగా నువ్వు సీత గురించి చెప్పు. ఇప్పుడు సీత గురించి నేను ఇంకో విషయం చెప్పాను.
నేను అడిగింది చెప్పు. మీ పీసుగాడి తండ్రి మేరీ
ఇంకోటి, రాముడు నేనేమన్నా, నేను ఇప్పుడు సీత గురించే మాట్లాడుతున్నా.
మేరీ మేరీ మొగుడు ఒకడేనా?
సరే, నేను ఇప్పుడు నువ్వు క్లియర్ చేస్తా అన్నావా లేదా?
అరే బాయ్, నేను అడిగిన దానికి చెప్పరా బాయ్. సరే, సీతాదేవి గురించి అడిగావు కదా, నేను చెప్తాను విను. ఇప్పుడు నీ పెళ్ళాము సంవత్సరం ఎక్కడో ఉండేసి వచ్చింది అబ్బా.
అరే నీకు చెప్పింది అర్థం కాలే మళ్ళీ.
నేను చెప్పేది విను, నువ్వు అడిగిన దానికి చెప్తున్నా.
అట్లా లాజిక్ చెప్పాకు నాకు, దాంట్లో రెఫరెన్స్ చూపి నాకు.
నీ పెళ్ళాము ఎవరిది కూడా సంవత్సరం ఉండేసి వచ్చింది. ఇక్కడ నా పక్క నీ ఇంటి పక్కన వాళ్ళు నీ పెళ్ళాన్ని అనుమానిస్తారు కాబట్టి,
ఇప్పుడు నేను చెప్పింది ఇదిరా, రాముడు నిజంగా దేవుడైతే సీతని ఎందుకు కాపాడుకోలేకపోయిండు?
నీ పెళ్ళాన్ని అనుమానిస్తారు కాబట్టి ఎందుకు కాపాడుకోలేకపోయారయ్యా?
అంత కొచ్చా నా కొడుక.
కాపాడుకున్నారు కదయ్యా.
అంత ఏముంది, కోచా ఆయన తీసుకున్నా, కోచా అన్నది కోతి
సరేరా, మీ యేసుని ఒరే ఒరే ఎర్రి పూక, మీ యేసు నిజమైన దేవుడైతే ప్రవీణ్ పగడాలని ఎందుకు చంపినాడు రా ఎర్రి పూక? గుద్దలో తుపాకి గుద్దలో పెట్టగలస లంజా కొడక, చెప్పేదండ్రా ఎర్రి పూక.
కోతి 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 నా కొడుకు వాడు.
తుపాకి గుద్దలో పెట్టగలస నీ అమ్మ కొత్తలో నా మడ్డ, చెప్పేదిండ్రా ఎర్రి పూక.
తుపాకీ తుపాకీ ఏందిరా పూక?
నాటు బాంబు గుద్దలో పెట్టగలస నా కొడక, నీ అమ్మ లంజి కొత్తన దెంగ, నీ మేరీ కొత్త లంచిన దెంగ, నీ అమ్మ పూకల నా మొడ్డ రే ఎర్రి పూక.
నీ అమ్మ దొమ్మర్ లంజ కొడుకు, నీ అమ్మ దెంగ, నీ అమ్మ ఆడదాని లంజ కొడుకు, నీ అమ్మ దొమ్మర్ లంజ కొడక, నీ అమ్మ చేతగాని గుద్దని దెంగ, నీ అమ్మ మడ్డ గుద్దని దెంగ, నీ అమ్మ అటు గుద్దని దెంగ లంజా కొడక, నీ అమ్మ పిచ్చి గుద్దల మడ్డ ఎరుపు గుద్దల మడ్డ ఎర్రిపోకుల మడ్డ నీ అమ్మ అటుగుద్ద దెంగ నీ అమ్మ నీ అమ్మ గుచ్చి గుద్ద దెంగ నీ అమ్మ దెంగ నీ అమ్మ బొద్దు లంజా కొడక నీ అమ్మ డక్కర్ లంజా కొడక నీ అమ్మ చాతగాని గుద్ద దెంగ నీ అమ్మ
కొత్త బగలెంగత, నీ పెళ్ళాన్ని పంపించరా, నీ పెళ్ళాన్ని పంపించరా లంజా కొడక, నీ పెళ్ళాం పూకల నా మొడ్డ రే కొత్త బగలెంగత నా కొడక. ఫస్ట్ నీ పేరు మార్చుకోరా లంజా కొడక. ఒరే ఊరే క్రిస్టియన్ లంజా కొడక, ఫస్ట్ పేరు మార్చుకోరా, హిందూ పేరు పెట్టుకొని మాట్లాడడం కదరా నీ అమ్మ రే. నీ అమ్మ బ్రిటిష్ వాళ్ళు దెంగితే పుట్టిన నా కొడక రే, బ్రిటిష్ వాళ్ళు దెంగితే పుట్టిన నా కొడక. నీ అమ్మ వంగబెట్టి దెంగతా లంజ కొడకల్లారా, పాస్టర్ల దగ్గర పిల్లల్ని పడుకొని పెట్టి లంజా కొడకల్లారా, బియ్యం బస్తాలకు మతం మారిన లంజా కొడకల్లారా, కొత్త బగలు దెంగతా లంజా కొడకల్లారా.
వాడు మనకి కాన్ఫరెన్స్ కాల్ పెట్టింది బ్రో. బ్రో వాడు మనకి కాన్ఫరెన్స్ కాల్ పెట్టింది బ్రో.
గోపెన్నకు ఫోన్ చేసి ఏం వాగినారా రే? గోపెన్నకు ఫోన్ చేసి ఏం వాగినారా? నాతో మాట్లాడరా పుక్క, గుద్దులో దమ్ముంటే నాతో మాట్లాడరా లంబడి కొడక. కొత్త జక్కేస్తా నా కొడక, నాది ముందే రాయలసీమ, కొత్త చెక్కేస్తా నా కొడక. ఏం మాట్లాడుతున్నావురా నీ పూకు? బియ్యం బస్తాలకు మతం మారే లంజా కొడుకులు మీరు మాట్లాడతారా మా సీతాదేవి గురించి, రాముడి గురించి? కొత్త జక్కేస్తా నా కొడకల్లారా మీకు. మీ అమ్మ కొత్తల బగల్దంగా గుద్దలో తుపాకీ పెట్టుకోవాలస నా కొడకల్లారా. ఒక్కొక్క నా కొడుకు గుద్దలో నోట్లో నాటు బాంబులు దొరుకుతా నా కొడకల్లారా. సైలెంట్ అయిపోయినారు అందరు, మాట్లాడరా ఎర్రి పూకుల్లారా.
కదా.
అమ్మ దెంగ లంజోడక నీ అమ్మ గాలిపోకు దెంగ నీ అమ్మ పిచ్చి గుద్దల మడ్డ
నీ అమ్మ పూకుల నా మడ్డరే ఎర్రి పూక, నీ అమ్మని పాస్టర్ దగ్గర పడుకొని పెట్టరా లంజా కొడక. నీ అమ్మని పాస్టర్ దెంగితే పుట్టిన లంజా కొడక, కొత్తలో తుపాకీ పెట్టుకోవాలస నీ అమ్మ పూకు నా కొడక. చంపి దంగతా నా కొడక, నిన్ను ఏం బీకతావురా? నా ప్రాణం ఇచ్చి దంగతా, నువ్వు ఇస్తావారా ఎర్రి పూక? బియ్యం బస్తాలకి నువ్వు ఆయిల్ ప్యాకెట్లకు మతం మారిన లంజా కొడక, నువ్వు నీ పూకు నీ కొత్తలో తుపాకీ పెట్టుకోవాలస నా కొడక. గుద్దలో నోట్లో నాటు బాంబులు దొరుకుతా నా కొడక. మా కడప నుంచి ఎత్తుకొచ్చి ఏం మాట్లాడతా నీ అమ్మ లఫూట్ నా కొడక, ఎర్రి పూక లంజా కొడక, పియ్యలో చొప్పు ముంచి కొడుతున్నా నా కొడక. ఏం మాట్లాడతావురా గోపెన్నకు ఫోన్ చేసి నా కొడక? ఇంకొకసారి మీ లాంటి లంజా కొడుకులు గోపెన్నకు ఫోన్ చేయాలి, కొత్త బగలు దెంగతా నా కొడక. నేనుంటా, నేను వస్తా నా కొడక. ఫస్ట్ నాతో మాట్లాడి తర్వాత గోపెన్న కాడికి పోండ్రా పూక్క, మా అన్నరా గోపెన్న. కొత్త బగలు దెంగతా నా కొడకల్లారా, మీ అందరికి చెప్తున్నాను. గోపెన్న ఆతులు కూడా బేకలేర్రా మీరు. గోపి అన్న ఆతులు కూడా బేకలేరు నా కొడకల్లారా మీరు. అన్న పోరాడేది దేనికోసం పోరాడుతున్నాడో దాన్ని అర్థం చేసుకోండి. ఒరే మీ బాబులు మీ ముత్తాతలు వాళ్ళందరూ కూడా హిందువులేరా పుక్క ఇల్లారా? ఫస్ట్ నీ పేరు మార్చుకోరా. అర్జున్ అని పేరు పెట్టుకున్నావు, అర్జున్ అనే పేరు మా హిందువుల పేరు రా పుక్క. పేరు మార్చుకోరా పుక్క. ఏ జోసఫో ఏ పీసో ఏ గోసో పేరు మార్చుకోరా నీ పూకు. నోట్లో నా మొట్ట పెట్టుకున్నావురా, మాట రావట్లేదు నీ పూకు. 7 ఇంచులు ఉంటుంది నాది, కింద పెడితే నోట్లోకి వస్తుంది నా కొడక. పెట్టాననుకో గుద్దలో నీ అమ్మ లఫూట్ పూకుల నా మొడ్డ. పిల్లల్ని పాఠశాల దగ్గర పడుకొని పెట్టా నా కొడకల్లారా. టైం కానీ టైంలో ఫోన్ చేసినవరా నువ్వు 12 ముందే తిక్క దింగున్నా నేను, ఈఎంఐలు కట్టలేదని తిక్క దింగున్నాను నా కొడకల్లారా. నాకు ఈ టైంలో కరెక్ట్గా దొరికినారు మీరు.
నీ అమ్మ దెంగ లంజోడక
కొత్త బగలు దెంగతా నా కొడకల్లారా. నా ఫ్రెండ్ ఈఎంఐలు కట్టలేదని చెప్పి నేను ఫుల్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను. కొత్త బగలు దెంగతా నా కొడకల్లారా. ఒక్కొక్క నా కొడుక్కి కొత్త బగలు దెంగతా, కొత్త ర్యాంప్కి నా కొడక. లైవ్ లొకేషన్ పెడతా, మీ గుద్దలో దమ్ముంటే రాండ్రా, మీ పూకులారా చూసుకున్నాం రాండ్రా. గొర్రె లంజా కొడకల్లారా, మీ గొర్రె గుద్దని దెంగ, మీ క్రిస్టియన్ జాతిని దెంగ, మీ అమ్మ పూకుల నా మొడ్డ. నా కుక్క దగ్గర దెంగిస్తా నా కొడకల్లారా మిమ్మల్ని, నా కుక్క దగ్గర దెంగిస్తా లంజి కొడకల్లారా. నాటకాలు దెంగతున్నారా ఫోన్లు చేసి.
ఎరా లంజోడక రే.
ఏ నీ అమ్మ నోట్లో నా సుల్లి, నీ పెళ్ళాం గుద్దలో నా సుల్లి నా కొడకల్లారా. పెట్టినాననుకో నీ పిల్లానికి కింద పెడితే బొడ్లోకి వస్తుంది నా కొడక. నీ అమ్మ ఆడంగి లంజా కొడకల్లారా, ఫస్ట్ నీ పేరు మార్చుకోరా. నీ పూకు ఏ జోసఫో ఏ పీటరో పేర్లు మార్చుకోరా పూక్క. నీ పూకు మతం మారిన తర్వాత కూడా మా హిందూ మతం మీద పడి బతుకుతున్నావు చూడు, అది ఒక బ్రతికేరా నీ పూకు. ఇంకొకసారి నా కొడక మా హిందూ దేవి దేవతలను కానీ ఏమన్నా తప్పుగా మాట్లాడాలరా, గుద్దల తుపాకీ పెట్టగలసా నా కొడకల్లారా, గుద్దల తుపాకీ పెట్టగలసా లండి కొడకల్లారా, లంజా కొడకల్లారా. ఏం మాట్లాడుతున్నావురా? గోపన్న అడ్రస్ కావాలి నీకా? ప్రగతి నగర్కి రారా, ప్రగతి నగర్ కాడికి రా, చూసుకుందాం. ఈ గుద్దల దమ్మెంతో గోపెన్న ఆతులు బీకి తాయిద్దు కట్టిస్తాడు, మెల్ల కట్టుకోండి మీ పూకుల్లారా, కొద్ద నా కొడకల్లారా. చెక్కేస్తా నా కొడక నీ అమ్మని దెంగరే, నీ అమ్మ నా ఐ దెంగితే పుట్టినవరా.
లంజోడక నీ అమ్మ దెంగ,
మా నాయన దగ్గర పడుకొని పెట్టి మీ అమ్మని నీ పిల్లాన్ని. చిన్న తమ్ముడు పెడతాడు వాడికి పీసు నా లవడాన్ని పేరు పెట్టుకో. నీ మేరీ గుద్దలో నా మడ్డ, నీ మేరీ లంజని దెంగ, నీ అమ్మని దెంగ, నీ ఎక్కని దెంగ, నీ చెల్లిని దెంగ, నీ పిల్లాని దెంగ, కొత్త బగలు దెంగ నా కొడకల్లారా, కొత్త బగలు దెంగ నా కొడక. ఇంకోసారి కానీ గోపెన్నకు ఫోన్ చేసి పిచ్చి వాగుడు వాగినా అనుకో, నీ మతం మారిన లంజా కొడక, నీ అమ్మ పూకుల నా మొడ్డ, నీ పిల్లాన్ని పాస్టర్లు దెంగితే పుట్టినవరా నువ్వా, నీ అమ్మని బ్రిటిష్ వాళ్ళు దెంగితే పుట్టినవరా నువ్వా, నీ అమ్మ ఏలుగు పాములు ఏరుకు దెంగ నా కొడక, పీతుల చొప్పు ముంచి దెంగతా నా కొడక. నేను ఇంకొకసారి రే నీ అమ్మకి నీ అబ్బకి నువ్వు నికరంగా పుట్టుంటే కులాల పేరు ఎత్తుకుంటా మాట్లాడరా, కులాల పేరు ఎత్తుకుంటా మాట్లాడు. నాకు క్యాస్ట్ ఫీలింగ్ లేదు, నేను బీభత్సమైన మత పిచ్చి, నేను హిందూగా పుట్టినా హిందూగానే చేస్తా. ఇంకొకసారి నా కొడకల్లారా మీరు ఏమన్నా తప్పుగా మాట్లాడాలరా, మీకు అదే ఆఖరి రోజురా, చెప్తున్నాను కదా నా కొడకల్లారా. నేను చావడానికన్నా రెడీ. కొత్త పగలు దెంగతా నా కొడకల్లారా మీ అందరికీ, గొర్రె లంజా కొడకల్లారా.
నీ అమ్మ లంజోడక, నీ అమ్మ.
ఏ నీ అమ్మ పూకుల నా మడ్డ ఆపురా లంజా కొడక, నీ అమ్మని పాస్టర్లు దెంగితే పుట్టిన నా కొడక, నీ అమ్మ పూకుల పాస్టర్ గాడి మొడ్డ, నీ అమ్మ ఫాల్తూ లంజా కొడక. మాది శాంతి మతం అంటారు కదా, ఇదేరా మీ శాంతి మతం? నీ అమ్మ ఏం నేర్పించిందిరా మీ బైబుల్? మీ బైబిల్ మీకు ఏం నేర్పించిందిరా? అమ్మని దెంగు, చెల్లిని దెంగు, ఆ కూతురిని దెంగు, ఇవేరా మీ బైబిల్ నేర్పించేది? నీ అమ్మ నీసు గుద్దల పూకుల నా మొడ్డ, కొత్త చెక్కేస నా కొడక నీకు, కొత్త చెక్కేస లండి కొడక, కొత్త ర్యాంపురే నీకు చెప్తా ఉన్నాను. రేపు నువ్వు గోపెన్నకు సారీ చెప్పాలి, చెప్పకపోయినావు అనుకో నా కొడక రే నీకు రే గోపెన్న కాదు, ఏదో మాట్లాడి నాలుగు బూతులు తిట్టి వదిలేసిన దానికి నేను గోపెన్న తమ్ముడిగా చెప్తాను, కొత్త చెక్కేస నా కొడక నీ అమ్మ. ఎట కనపడుతున్నట్రా గోపెన్న నీకు? ఏమనుకుంటున్నావు ఆయన గురించి? రే ఆయనకున్న బైబుల్ నాలెడ్జ్ ముందర మీ పాస్టర్లు అందరూ దేనికైనా పనికొస్తారా? కరుణాకర్ అన్న అంటావు, కరుణాకర్ అన్న ముందర మీరు దేనికైనా పనికొస్తారా? కరుణాకర్ అన్నకి, లలిత్ కుమార్ అన్నకి, గోపెన్నకున్న నాలెడ్జ్ ముందర మీరు ఎంతరా? మీ ముగ్గురు మొడ్డలు కలిపి ఒకేసారి నోట్లో పెట్టుకుంటారా మీరా? మీ అమ్మ నీసు గుత్తలు గుద్దల నా మొడ్డ, ఎర్రి బుక్ తాగుబోతులంజా కొడకల్లారా.
మీ మీద కేసు పెడతాను నా కొడకల్లారా, కోతి నా కొడకల్లారా. ఏమనుకుంటున్నావురా నువ్వా? నా కొడక, నేను సైలెంట్ ఉన్నాను కాబట్టి సరిపోయింది. నేను తెగించినాను అనుకోరే, నేను తెగిసి ఎట్టుంటుందో మీకు రేపు చూపెడతా చూడు నా కొడక, రేపు చూపెడతా చూడు. ప్రతి ఒక్క హిందూ దగ్గర నుంచి నీకు ఫోన్ వస్తుంది. నియర్ బై ప్రతి ఒక్క హిందూ వాళ్ళ కుటుంబాల దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ నుంచి మీకు ఫోన్ వస్తుంది చూడండి నా కొడకల్లారా. నాటకాలు దెంగతున్నారా మీరు, నాటకాలు మీ పూకు బుద్ధలో దమ్ముండే నా కొడుకు అయితే
ఆతులు కూడా పీకలు, ఆతులు మీద పీకలు.
రారా గురుగుదు రారా. 20 రోజులు ఏందిరా నా ఆతులు గీక మొడ్డ మీద చాలా చండాలుగా ఉన్నాయిరా, గోకుదుగురా, గోకట్టే నోట్లో పెట్టుకో. నీ అమ్మ తాగుబోతు లంజా కొడక, చీప్ లెక్కర తాగి చిల్లర లంజా కొడక, నీ అమ్మ పూకులో నా మొడ్డ. నేను తాగే సిగరెట్తో గాలుస్తా నా కొడక, నీ అమ్మ పూకు మీద నేను తాగే సిగరెట్తో గాలుస్తా లంజా కొడక, గుద్దలు తుపాకీ పెట్టి గాలుస్తా నా కొడక. నీ అమ్మ పోయి ఏసుగాడు ఒక కొజ్జా నా కొడుకు, మేరీ ఒక లంజ, ఆ లంజకు పుట్టినని దేవుని చేస్తారా మీరా? మీ అమ్మ పూకుల నా మొడ్డ, ఎర్రి పూకు లంజా కొడకల్లారా. కొత్త రే కొత్త జక్కేస్తా నా కొడకల్లారా, కొత్త బగలు దెంగత లంబడి కొడకల్లారా. ఏమనుకుంటున్నారా మీరు? 12 రా టైము, 12 టైం ఇప్పుడు ఫోన్ చేస్తావురా నువ్వు పూక్క? కొత్త రే కొత్త జక్కేస్తా నీ అమ్మ నీసు గుత్తల పూకుల నా మొడ్డ, నీ పెళ్ళం శని గుద్దల పూకుల నా మొడ్డ, నీ అమ్మ పూకుల.
నీ అమ్మ దొమ్మ లంజావాడు.
రే ఇప్పుడే చెప్పిన క్యాస్టులు మాట్లాడొద్దని నా కొడక, నీ గుద్దల దమ్ముంటే మామూలుగా మాట్లాడరా నీ పూకు. కులాలను తీసుకురావాకరా నీ ఆడంగి కొజ్జాల నా మొడ్డ, నీ ఆడంగి కొత్తల నా మొడ్డ, కొత్త బగలు దెంగా సరే లంజా కొడక నీకు చెప్తున్నాను. నీ అమ్మని, నీ ఎక్కని, నీ పిల్లని, నీ చెల్లిని అందరినీ వంగబెట్టి దెంగతా నా కొడక. నీ అమ్మ చెప్పిన ముందే 7 ఇంచులు ఉంటది నాది, నాకు ఇంకా పెళ్లి కాల, నాకు ఎప్పుడు లేస్తానే ఉంటది. నువ్వు కనిపించినా నీకు నోట్లో పెట్టి దెంగతా నా కొడక, నోట్లో పెట్టేస్తా నీకు కూడా. నువ్వు కనపడరా, తీసి నోట్లో పెట్టా నీ అమ్మ. సీక్కో ఐస్ ఫ్రూట్ తీసుకో, కుల్ఫీ. కాండ్రా గుర్రిపు కూడా, కాండ్రా గుర్రిపు కూడా కంటిన్యూ చేయరా గుర్రిపు కూడా.
చెప్పురా ఎరుపుక.
రే గుర్రిపు కూడా, నీ అమ్మ పూకుల నా మొడ్డ, నీ అమ్మ సల్లు ద్రాక్ష గెల్లల్లా ఉంటాయి చూడు, నీ బైబిల్లో చెప్తారు చూడు, అంటే నీ అమ్మ సల్లు ద్రాక్ష గుత్తుల్లా ఉంటాయి, వాటిని కురికి కురికి తింటా నా కొడక.
నీ అమ్మ దెంగ,
నీ అమ్మ ఫాల్తూ లంజా కొడక, కొత్త బగలు దెంగతా నా కొడక. ఫస్ట్ పేరు మార్చుకోరా నువ్వు, పేరు మార్చుకో. ఏ జోసఫ్ ఏదో ఒకటి పెట్టుకో, మా హిందువుల పేర్లు పెట్టుకొని మా హిందూ దేవి దేవతలు తిడతావురా నువ్వు. నీ అమ్మ ఎర్రి పూకు నా కొడక, కొత్త ర్యాంప్ అయిపోతుంది రే నీకు చెప్తున్నావు ఎర్రి పూకు నా కొడక. ఎట్ట కనపడుతున్నావురా నీ కంటికి? నీ అమ్మ మీరు బ్రతికేదే మా హిందూ మతం మీద బ్రతుకుతున్నారా, అలా నా కొడుకులు మీరు నీతులు చెప్తారా? నీ అమ్మ ఫాల్తూ లంజా కొడక, పిల్ల పూకు లంజా కొడక, ఎట్ట కనపడుతున్నారా నీ కంటికి?
నీ అమ్మ లంజావడక,
నీ అమ్మ ఎర్రి పూక రే, నీ అమ్మని దెంగ రే, తాగుబోతున్నా కొడక, నీ అమ్మ గుద్దలో తుపాకీ పెట్టి కాలుస్తా నా కొడక.
నీ అమ్మ లంజా.
నీ అమ్మని గాడిదల దగ్గర దెంగిస్తా నా కొడక, నీ అమ్మని కుక్కల దగ్గర దెంగిస్తా, నీ అమ్మని పాస్టర్ల దగ్గర పడుకొని పెడతా, నీ అమ్మని బ్రిటిష్ వాళ్ళ దగ్గర పడుకొని పెడతా. నీ పిల్లాన్ని ప్రతి వారము కన్య కూడికలు, స్త్రీ కూడికలు అని పెడతారు కదా, దానికి పంపించు చర్చికి నీ పిల్లాన్ని. వయసులో ఉన్నది కదా, బాగా వేస్తారు పాస్టర్లు నా కొడక. బాగా దెంగినందుకు 10% దశమ భాగాలు నా కొడుకులకి. పోయి దెంగించుకో నా కొడక. నీ పిల్లాన్ని వంగబెట్టా గోడక, వాళ్ళు వచ్చి వేస్తారు కాళ్ళు పైకి లేపి కుక్క దెంగినట్టు. నీ అమ్మ శంకర్ జాతి నా కొడక, కొత్త బగలు దెంగతా నా కొడక, కొత్త బగలు దెంగతా నీ అమ్మ బ్రోకర్ నా కొడక, నీ అమ్మ ఎర్రి పూకు నా కొడక. పెట్టరా ఫోను పూక్క.